Welcome to our channel. నమస్తే అండి.
నమస్కారం మా సౌజన్య, మన వీక్షకులు కూడా నమస్కారం.
వైసీపీ గత ఎన్నికల్లో ఘోర పరాజయం వచ్చిన తర్వాత అక్కడి నుంచి అంటే ఆ పార్టీలోంచి చాలామంది నేతలు కానీ లేకపోతే ఈ మధ్య మనం చూసుకున్నాం కార్పొరేటర్లు కూడా 12 మంది వెళ్ళిపోవడం జరిగింది. సో కొంతమంది సీనియర్ నేతలు కూడా వెళ్ళిపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పుడు రీసెంట్గా శ్రీకాకుళం మాజీ మంత్రి వైసీపీకి చెందిన ఆయన ధర్మాన ప్రసాదరావు కూడా ఆయన అంటే రాజకీయాలకి టోటల్గా గుడ్ బై చెప్పేస్తున్న వైనం అయితే కనిపిస్తూ ఉంది. మరి ఇంతకుముందు ఆయన ప్రకటించారు, 2 ఏళ్ల ముందే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటా అని, ఆయన కొడుక్కి అవకాశం కల్పించాలి అని. కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పడంతో ఈ ఎన్నికల్లో గత ఎన్నికల్లో పోటీ చేశారు, కానీ అక్కడ కూడా ఆయన పరాజయం అయితే ఎదురు చూశారు. మరి ఇప్పుడు ఆయన టోటల్గా గుడ్ బై చెప్పేస్తున్నారు. ప్లస్ అది కాకుండా చాలామంది నేతలు కూడా వేరే పార్టీలకి వలస వెళ్ళిపోవడం అయితే మనం చూస్తూ ఉన్నాం. దీని ఓవరాల్గా చూసుకుంటే కనుక దీని గురించి మీరు ఏం చెప్తారు?
ఇప్పుడు ధర్మాన ప్రసాదరావు గారు చాలా సీనియర్ నాయకుడమ్మా. ఆయన చాలామంది మంత్రివర్గాల్లో పనిచేశారు. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి మంత్రివర్గంలోను, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి మంత్రివర్గం, రాజశేఖర్ రెడ్డి గారి మంత్రివర్గంలో, రోషి గారి మంత్రివర్గంలో, కిరణ్ కుమార్ గారి మంత్రివర్గంలో పనిచేశాడు.
కిరణ్ కుమార్ రెడ్డి గారు
రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో అయితే రెవెన్యూ శాఖ లాంటి కీలకమైన శాఖలు కూడా చేశాడు. ఆయనకు చాలా ఒక పరిపాలనా దక్షుడిగా మంచి పేరుంది. చాలా స్థితప్రజ్ఞతతో వ్యవహరిస్తాడు అనేది ఒక ఇది ఉంది. అందరి పట్ల కూడా సమాదరణగా ఉంటాడు, పరిపక్వత గల నిర్ణయాలు తీసుకుంటాడు. ఆయన మాట తీరులో కూడా ఆ పరిపక్వత తొణికిసలాడుతూ ఉంటుంది. అది ఆయనకున్న పాస్ట్ రికార్డు. దాదాపు 5 సార్లు గెలిచాడు ఆయన. దాదాపు ఒక 2 సార్లు నరసన్నపేట నుంచి, 3 సార్లు శ్రీకాకుళం నుంచి కూడా గెలిచాడు. అసలు యాక్చువల్గా 2 ఇయర్స్ క్రితమే ఆయన క్రియాశీల రాజకీయాల నుంచి విరమించుకుంటాను, తన కుమారుణ్ణి పెడతాననే ఉద్దేశం మీద ఉన్నాడు. అదే విషయం జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయనకి పైకి 175కి 175 గెలుస్తామనే ధైర్యం చెబుతున్నా ఆయనకు ఉండాల్సిన అనుమానాలు ఆయనకు ఉన్నాయి కాబట్టి ఈ ఒక్కసారికి మీరు పోటీ చేయండి, నెక్స్ట్ టైం మీ అబ్బాయికి పోటీ చేద్దాము అన్నాడు. ఎందుకంటే వాళ్ళ అబ్బాయి పోటీ చేస్తే గెలుస్తాడో లేడో, ఈయనైతే గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నాయని ఆయన అంచనా వేసుకున్నాడు. ఈయన కూడా అసలు ఓడిపోతాననే భావన ఆయనకి లేదు. ఎందుకంటే ఇన్నిసార్లు గెలిచాడు కాబట్టి నేను గెలుస్తాననే ధైర్యం మీదే ఆయన శ్రీకాకుళం నుంచి కంటెస్ట్ చేయటం. కానీ ఘోరమైన పరాజయం. అంటే ఆయన రాజకీయ చరిత్రలో ఎరగడు. ఆయన ఓడిపోయింది I think ఒకసారి. ఈసారి అయితే 52,000 మైనారిటీ అంటే తక్కువ ఓట్లు వచ్చినాయి ఆయనకి. ప్రత్యర్థి మీద 52,000 ఓట్లు తక్కువతో ఓడిపోయాడు. చాలా ఘోరమైన ఓటమి అనమాట. ఆయన తట్టుకోలేకపోయాడు. సరే, ఇప్పుడైనా సరే ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఒక గౌరవ సూచకంగా కలిసి తాడేపల్లిలో ఒక ప్రకటన చేస్తాడని అనుకుంటున్నారు. ఇక ఈసారి ఆయన ప్రకటన చేశాడు అంటే ఈ కీలకమైన సమయంలో ఇక పార్టీకి దూరం అవటం కాదు, పార్టీ కూడా ఇక దూరమైనట్టే, ఆ కుటుంబం కూడా ఇక ఈ పార్టీలో ఉంటుందని మనం అనుకోలేము. కొన్నాళ్ళు న్యూట్రల్గా ఉండి ఏ పార్టీకి కాకుండా సమాంతరంగా అంటే రాజకీయాల్లో ఆ తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటారు వీళ్ళు. అప్పుడు ఏ పార్టీలో చేరితే విజయ అవకాశాలు ఉంటాయని చూసుకునే చాయిస్ అయితే ఎక్కువ ఉంది ఇప్పుడు. మళ్ళీ ఆ పార్టీలో వాళ్ళ అబ్బాయి సీటు ఇంకా 5 ఏళ్ల తర్వాత కదా ఇదంతా, ఆ రోజుకి రైతు ఎవరో రాజు ఎవరో ఎవరు చెప్పలేడు. కాబట్టి ఇక దాదాపుగా ఇక గుడ్ బై అంటే పార్టీకి కూడా గుడ్ బై చెప్పేసినట్టే అనుకోవాలి మనం. ఆ కుటుంబం ఆయన పరిశీలించుకుంటూ ఉంటాడు. తర్వాత కొడుక్కి సంబంధించినంత వరకు రాజకీయ వ్యూహాలు వేసుకుని తన గత పరిచయాల్లో ఎక్కడెక్కడ లోపాలు జరిగినాయి, ఇలా ఘోర ఓటమికి తను వ్యక్తిగతమైన తన మీద వ్యతిరేకత వచ్చిందా, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద వ్యతిరేకతతో ఈ ఘోరమైన ఓటమి జరిగిందా అనేది ఆయన సమీక్షించుకుంటాడు. సమీక్షించుకుని ఎక్కడెక్కడ అయితే తక్కువ ఓట్లు పడినాయి దీని కారణాలు సమీక్షించుకుని మళ్ళీ పూర్వ పరిచయాలని వాటిని పునరుద్ధరించుకోవటానికి ఈ టయాన్ని ఉపయోగించుకుంటాడు. అప్పుడు ఏ పార్టీ అనేది ఇక ఆ తర్వాత అప్పుడుకి పోటీ చేసే అవకాశాన్ని బట్టి అది ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమం.
ఇక ఇప్పుడు చూసుకుంటే కనుక మనం ఇలా సీనియర్ నేతలు అంటే ఈయనంటే గుడ్ బై చెప్పేస్తున్నారు, కానీ కొంతమంది సీనియర్ నేతలను చూసుకుంటే కనుక వాళ్ళు కానీ లేకపోతే కొంతమంది కార్యకర్తలు కానీ నేతలు కానీ లేకపోతే కార్పొరేటర్లు రీసెంట్గా చూసుకున్న వాళ్ళు కానీ చాలామంది కూడా janasena కు కానీ లేకపోతే tdp కి కానీ వలస వెళ్ళిపోయే అవకాశం అయితే ఆల్రెడీ వెళ్ళిపోయారు, ఇంకా కొంతమంది వెళ్ళే అవకాశం అయితే ఉంది. మరి ఇప్పుడు కొంతమందిని అయితే tdp వాళ్ళ పార్టీలోకి కొంతమందిని తీసుకుంటున్నారు, కొంతమందిని అయితే తీసుకోవాలా వద్దనే ఆలోచనలు అయితే ఉన్నారు. కానీ తీసుకోకపోతే మరి వాళ్ళ పరిస్థితి ఏంటంటారు? అంటే ఇటు వైసీపీలోనూ ఉండక అటు వెళ్ళలేక వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
ఇప్పుడు మరీ వెంటనే చేరిపోయే పరిస్థితి అయితే ఉండదు, tdp కూడా చేర్చుకోదు. ఎందుకంటే వీళ్ళ మీద చాలా వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు ఈ భూ కబ్జాలలో కూడా చాలామంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు. ఎవరు మీద ఏ కుంభకోణాలు బయటకు వస్తాయో తెలియదు. ఇప్పుడు అంత వ్యతిరేకతతో ఉన్న వ్యక్తుల్ని మళ్ళీ వెంటనే పార్టీలోకి చేర్చుకుంటే ప్రజలకు వీళ్ళు ఏం సమాధానం చెప్తారు? మేమందరం కూడా ఆ పార్టీని చీకొట్టి కదా మిమ్మల్ని గెలిపించింది, మళ్ళీ వాళ్ళనే తీసుకొచ్చి మీ పార్టీలో పెట్టుకుంటే ఆ చెడంతా మీకు కూడా వచ్చినట్టే అన్నట్టు ఒక భావన కలుగుతుంది.
అండ్ కొంతమందిని ఖచ్చితంగా తీసుకోమని అయితే చెప్పేస్తున్నారు.
అవును, ఎక్కువ మందిని తీసుకోరు. ఇప్పుడు ధర్మాన ప్రసాదరావు గారు కూడా అందుకే ఇప్పుడు ఇమీడియట్గా ఆయన ఏమి కదలడు, రాజకీయాల్లో వేరే పార్టీలో చేరడు. ఒక 3 ఏళ్ళు అయిపోయేటప్పటికి, 2 ఏళ్ళు అయిపోయేటప్పటికి పార్టీలు మర్చిపోతాయి, ప్రజలు కూడా మర్చిపోతారు. అప్పుడు ఫ్రెష్గా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ వేడిలో అయితే చేయరు. డిస్టర్బ్డ్ వాటర్స్లో చేపలు పట్టకూడదు, అల్లకల్లోలంగా ఉన్న సముద్రంలో వలయకూడదు, చేపలు పడవు. ఇప్పుడు రాజకీయంగా అల్లకల్లోలంగా ఉంది. తర్వాత ప్రజలు కూడా బాగా ysrcp మీద వ్యతిరేకతతోనే కక్ష కట్టి ఓడించినట్టుగా చేశారు. కాబట్టి ఇప్పుడు వెళ్ళి పార్టీలో చేరి వాళ్ళు చేర్చుకోక ఈ అవమానాలు పడే కన్నా తను సొంతంగా జరిగిన లోటుపాట్లని నియోజకవర్గంలో సరిచూసుకోవటానికి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటాడు ఆయన. ఇప్పుడు ఆయన ఏమి మరీ వృద్ధాప్యం ఏమి రాలేదు ఆయనకి, మహా ఉంటే 65 years ఉంటాయి ఆయనకి, అంతే, అంతకన్నా ఏమి ఎక్కువ ఉండడు.
వర్కౌట్ చేసుకుంటాడు. కొడుక్కి సపోర్ట్గా కూడా పని చేసుకుంటారు. అంటే పార్టీ సంబంధం లేకుండా. నేను అనుకోవటం పార్టీ జెండాలు పట్టుకుని అయితే ఆయన తిరగడం, ysrcp పార్టీ జెండా పట్టుకుని అసలు అయితే తిరగడని నేను అనుకుంటున్నా ఈ వ్యతిరేకత చూసిన తర్వాత.
అంటే ఈయనకైతే కాస్త రాజకీయ అనుభవం ఉంది కాబట్టి ఇన్నేళ్ల సర్వీస్లో ఆయనకి ఏం చేయాలి, ఎటు వెళ్ళాలి, వెళ్ళాలా వద్దా అనే ఒక ఆలోచన అయితే ఉంటుంది.
ఉంది ఖచ్చితంగా తెలుసు, చాలా ఖచ్చితంగా చెప్తాడు.
మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
మిగతా వాళ్ళు రకరకాల ఛాన్సులు తీసుకుంటారు. ఇప్పుడు మీరు అన్నట్టు ఇంత బ్యాక్గ్రౌండ్ ఉండి ఆయన తప్పు చేయకూడదు కదా, వ్యూహాత్మకంగా తప్పు జరగకూడదు. కాబట్టి ఆయనకుండా మీరు అన్నట్టు ఆయన అనుభవాన్ని దృష్ట్యా తీసుకునే నిర్ణయం గన్షాట్గా సక్సెస్ అవ్వాలి తప్ప ఇంకొక ఫెయిల్యూర్ అయ్యే పరిస్థితి ఉండకూడదు.
అవును.
అది అటువంటి నిర్ణయం అయితే ఆయన తీసుకుంటాడని నేను కూడా అనుకోను. నిజానికి మరి ఆయన ఎందుకు గమనించలేదో కానీ శ్రీకాకుళంలో కూడా మనకున్న రిపోర్ట్స్ ఎన్నికల ముందు చాలా తీవ్రమైన వ్యతిరేకత ఉంది. కాకపోతే ఎవరు కూడా బయటపడలేదు. ఎందుకంటే ధర్మాన ప్రసాదరావు గారికి చాలా పరిచయాలు ఉన్నాయి, పెద్ద మనిషి అనే పేరుంది. కాబట్టి ఎందుకు బయటపడటం, పెద్ద ఆయన ముందు మనం సైలెంట్గా ఓట్లు వేసుకుంటే పోతుంది అనే దృక్పథంతో వెళ్ళిపోయారు అందరూ. ఈయన కూడా తన మీద ఇంత వ్యతిరేకత, ఇంత తక్కువ ఓట్లు వస్తాయని తను కూడా ఊహించలే. అది కొంతవరకు కారణం ఏంటంటే ఈయన మీద కూడా కొంత వ్యతిరేకత డెవలప్ అయింది రకరకాల కారణాల వలన. రియల్ ఎస్టేట్ కానివ్వండి, ఇతరత్ర భూకి సంబంధించిన వివాదాలు వాటిల్లో కూడా కొంత బ్యాడ్ అయ్యాడు ఆయన కూడా. ఇవి యాడ్ అయినాయి. తర్వాత పార్టీ పరిపాలనా పరంగా వ్యతిరేకత రావటం అన్నీ కలిసి వచ్చినాయి. దాంతో ఇప్పుడు ఆయన స్వయంగా ఎస్ఎస్ చేసుకుంటాడు. మీరు అన్నట్టు ఏదో పార్టీ జెండా గబాలను వెళ్ళి కప్పుకుని ఆ కండవ వేసుకుని వాళ్ళు వద్దని మళ్ళీ జనంలో మళ్ళీ ఇంకో పార్టీతో వచ్చావా అని అనిపించుకోడు. ఇప్పుడు ఆ వేడి మీద ఉన్నప్పుడు ఆయన కూడా ప్రశాంతంగా అవగాహన చేసుకుని నియోజకవర్గాలు రెండు, నరసన్నపేట కానీ శ్రీకాకుళం కానీ ఆయనకేం కొత్త నియోజకవర్గాలు కాదు, బాగా కొట్టిన పిండే ఆయనకి. కొడుక్కిని కూడా ఎమ్మడ తిప్పుకుంటూ వ్యూహాత్మకంగానే ఆయన వ్యవహరిస్తాడు తప్ప తొందరపడి ఇంకో పార్టీలో ఇక్కడ రాజీనామా చేస్తున్నట్టు కూడా చెప్తాడని నేను అనుకోను. మీరు అన్నట్టు రాజకీయాల నుంచి విరమిస్తున్నాననే ప్రకటనతోనే సరిపెడతాడు ప్రస్తుతానికి ఉందాడు.
అంటే ఇప్పుడు ఈయన తర్వాత అంటే కొడుకు అవకాశం రావాలని ఆయన ఆలోచనలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన కొడుకు అవకాశం ఇచ్చే అవకాశం ఉందంటారా?
అసలు అది వైఎస్ జగన్మోహన్ రెడ్డికి 5 ఏళ్ల నాటికి ఈ పార్టీ ఉంటుందా ఉండదా అనే అనుమానాలు చాలామందికి ఉన్నాయి, ఆయనకు కూడా ఉన్నాయి. 5 ఏళ్ల తర్వాత ఏ పార్టీ ఏం పరిస్థితిలో ఉంటుందని ఇప్పుడు ఏం చెప్పలేరు, కష్టం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత మామూలుగా రాలా, 2-3 ఎలక్షన్లు రాక కూడా అది చల్లారే అవకాశం లేదు. ఇప్పుడు కాంగ్రెస్ మీద కనుక గతంలో ఎంత కక్ష కట్టారో ఇప్పటికి కూడా ఒక్క సీటు తెచ్చుకోలేకపోయింది చూసారా. 2014 నుంచి మళ్ళీ ఇప్పుడు 11 ఏళ్ళు కూడా అవుతుంది కదా రాష్ట్ర విభజన జరిగి, అంత వ్యతిరేకత ఈయన మీద కూడా వచ్చింది. అంటే ప్రతి గ్రామంలో ప్రతి వర్గంతోనూ తగాదా పెట్టుకోవటం, వాళ్ళని అణిచివేత చేయటం, వాళ్ళ మీద దౌర్జన్యం, దాష్టికాలు, తర్వాత ఈ భూ కబ్జాలు, పోలీసులతో దౌర్జన్యాలు చేయించడం, ఇవన్నీ ప్రజల మనసులో గట్టిగా నాటుకున్నాయమ్మ సౌజన్య. కాబట్టి వెంటనే వీళ్ళ అబ్బాయికి 2029కి ఏదో సీట్ ఇస్తాడని, ఆ పార్టీ ఉంటుందని మనం ఊహాగానాలు అయితే ఇప్పుడు చేయలేం.
ఓకే అండి, thank you.
Thank you మా సౌజన్య, మన వీక్షకులు కూడా.